Once more. Hi, welcome to my channel. ఇప్పుడు మనం వీర్నపల్లి మండలంలోని రాశిగుట్ట తండాకి వెళ్తున్నాం. అక్కడున్న పరిసర ప్రాంతాలు, లొకేషన్ చాలా బాగుంటుందని విన్నాం. సో ఈరోజు అక్కడికి వెళ్తున్నాం. ఎలా ఉంటుందో చూద్దాం. నమస్తే. ఇప్పుడు మనం వీర్నపల్లి మండల్ వీర్నపల్లి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ నుండి మనకు రాశిగుట్ట తండాకి వెళ్ళే దారి ఇదేనట. 3 కిలోమీటర్స్ నడవాలి, లేదంటే బైక్ తీసుకొని వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ బైక్ తీసుకురావడానికి వెళ్ళారు. కార్ అక్కడ పార్క్ చేసాం. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ వెళ్ళాలి. సో బైక్ వచ్చే వరకు మేము ఇలా నడుస్తూ ఉంటున్నాం. లేకపోతే నీ పని అవుతుంది. ఇలా దానికైతే జంగల్లో కాటగలిసినాం. ఇప్పుడు మళ్ళీ రివర్స్ వచ్చింది మా కోసం బండి. ఇప్పుడు పోతున్నాం. బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు. ఆపు ఆపు. రోడ్ వేసినాం అనుకో జనాలు స్టక్ అయిన బండు. కడి చేస్తుంది. హాయ్ చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
నెట్ఫ్లిక్స్ లో కూడా వచ్చింది హాయ్.
హాయ్ వచ్చిందా?
ఇది స్వీట్ మెమరీ అయితే మంచిదే.
ఈరోజు
వాళ్ళకన్నా
అడ్వెంచర్ వెరైటీ ఇట్లా ఉంటుందని ఎవ్వరు ఊహించలేరు. జంగల్ భలే ఉన్నది.
కిలోమీటర్.
ధనడురి
చీకటి అయితే ఏమన్నా ఉంటే పెద్ద తొందరగా నువ్వు.
చిత్తపులు అయితే ఉన్నది. ఆయనకు తెలవాలి.
ఏ కీ ఏడ పెట్టినావు నారా?
అన్ని జేబులు ఉన్నాయి.
జాగ్రత్త, జిప్పు పెట్టు.
ఏ ఒక కట్ట పట్టుకోరు, ఎందుకైనా మంచిది. ఏ ఆంధ్రప్రదేశ్లో ఎటు పోతుర్రా? వాళ్ళు పోతుర్రా?
మీరు వచ్చేటట్టు లేరు నాకు తెలిసి.
అప్పో.
దారి తొందరగా.
ధైర్యం ఉంటుందా? నేను పిత్తుల ఎంత?
ఇగో చిత్తపుల్లతో ఒక సీన్ చేసేద్దాం.
ఏ వట్టి ముచ్చట అన్నాడు. ఏం జంగలు? వీర్నపల్లి జంగల్. వీర్నపల్లి జంగల్.
ఇది కాదు, ఇంకా నువ్వు ముందు రాగానే ఇక మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కుదాం, దిగుదాం. ఇంకేంటి?
ఏ బాగా ఇప్పుడు వీలు కాదు కావచ్చు నాకు తెలిసి.
చెప్పులు స్లిప్ అయితే లేవా? చెప్పు జాగ్రత్తలేవా?
ఇప్పుడు ఆ గుట్ట ఎక్కాలా?
అమ్మా
ఆ గొర్రెలు కూడా ఉన్నాయి కానీ.
ఏ గొర్రెలే గొర్రెలు అంటే గొర్రెలు పట్టుకున్నాడు.
అందరు వస్తారు.
ఏ మనకు కూడా గొర్రెలు
తో ఇట్లా ఎక్కడా ఇట్లా.
నేను చూపిస్తా బా.
నారాజు గొర్రెనేద్దాం మనం పుల్లెత్తే.
Wow, beautiful location. ఇలాంటి లొకేషన్ సినిమాలో చూడడం తప్ప మనకి ఇంత దగ్గరలో ఉంటుందని ఎప్పుడు అనుకోలేను. సిరిసిల్లకి ఇంత దగ్గరలో ఉంటుందని.
నారాజ్, మీరు ముగ్గురు ఎక్కాల్సి వస్తుంది కావచ్చు.
ఎత్తుకోమంటావా? ఏ నాకు బాగా ఇబ్బంది అవుతుంది.
పైకి పైన పోయినాకనే.
ఏమైంది? తొందర
ఏ గంగుబాయ్ ఫోన్.
పులి అయితే ఏం లేదు కదా? ఓకే
నారాజ్, గంగుబాయ్ మాట్లాడనా?
ఓకే,
అన్న, ఇక్కడ లేడీ అయిపోతుందా?
అదే అదే
అక్కడ రా, అక్కడ ఇంకా మంచి లొకేషన్ ఉంటుంది.
అదే నా లొకేషన్.
ఏమన్నా
అమ్మని అమ్మ,
సైడ్ అన్న
ఇగో మావాడికి
ఈ దోస్తాన్లాగా పోయినట్టుంటుంది. నువ్వు తుప్పు తుప్పు చెప్తున్నావు అంతా.
బ్యాక్ పెయిన్ వచ్చింది, నడవడం ఇబ్బంది అవుతుంది.
గిన్నె ఉందిగా, నడు అన్న, అర్థం మెల్లమెల్ల.
అమ్మ సిరిసిల్ల చుట్టుపక్కల గింత అద్భుతమైన లొకేషన్ ఉంటుందని ఎప్పుడు కలగలే, మించలే.
చూడండి
ఏం లొకేషన్ చూడండి, లొకేషన్ మాత్రం సూపర్ ఉన్నది. మనం ఊటీ లాగా ఉన్నది.
ఇది అసలు కిందికి వెళ్ళి మీదికి ఎక్కుతుంటే నీకు అద్భుతంగా కనబడుతుంది దారి.
ఏ జరుగు,
కలదలు కలదలు పెట్టుకో.
ఏమంటావు సీను? ఏ సీను ఏమంటావు? మంచిగా చెప్తలేడా? నువ్వు చెప్పు జరా, చెప్పు, అది చూసుకుంటే చెప్పు.
ఇక్కడ రెస్ట్ తీసుకుంటారా ఒక్క నిమిషం?
ఇప్పుడు మనం ఇదే గుట్టెక్కాలి.
చెట్టు కాడికి పోయి ఆగుదాం.
ఒక జాగాల మధ్యలో ఆగాలి,
ఇది బాగా ఉంది, ఇక్కడ బాగుంది.
కాసుకుంటుంది బాగా.
ఇక్కడ డైరెక్ట్ స్లోపు లేదు.
ఎవడో ఫోటోలకి నడుచుకుంటా వీడియో వస్తాడు, వీడియో రీల్ కోసం.
ఇదేం చెరువు అక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు చెరువులు.
ఇక్కడ ఊకే అక్కడ అక్కడ
అవి ఏం చెరువులు రెండు?
అదా ఒకటి సముద్రం, ఇటు యువతలు కనబడేది జక్కుల చెరువు, అవతల సముద్రం.
సముద్రలింగపూర్ అది. వావ్,
మస్తుంది ఈ చెట్లు కూడా మంచిగా ఉంది కదా సీను.
అంటే ఇంకా మంచు మంచు ఇట్లా మనకు పొద్దున వస్తే ఇట్లా కనిపించవు, ఎండ ఇటు పట్టు ఇట్లా ఇంకా మంచిగా కనిపిస్తుండే.
ఏం కదా?
గుడి అంటే పెద్దగా ఏముండదు.
ట్రెక్కింగ్ మాత్రం మామూలుగా లేదు, ఒక్కొక్కరికి వాసిపోతుంది. కొంచెం ఆగా, అసలు ఈ వీడియో ఎంతసేపు తీసినది చెప్తుంది.
ఇది కాదు, ఇది కాదు. ఇక ఫోటో
చలో అటు జాగ్రత్త. అసలు మనం తెలంగాణ సిరిసిల్ల పక్కకే ఉన్నామా ఈ వీడియో చూసిన తర్వాత? అరే నీ ఫైనల్లీ గుట్ట పైకి వచ్చేసాం. ఇదే రాసి గుట్ట. పైన చిన్న హనుమాన్ టెంపుల్ ఉన్నట్టున్నది. జై హనుమాన్,
చిన్న హనుమాన్ కాదు, పెద్ద హనుమాన్ ఇది.
సారీ పెద్ద హనుమాన్ అట.
ఎందుకంటే
జై హనుమాన్, జై హనుమాన్ చెప్పు.
జై హనుమాన్,
జై శ్రీరామ్. ఏమైందా?
జై శ్రీరామ్.
వావ్, మావాడు ఒక వికెట్ ఒకటైంది. వావ్, ఇది హనుమాన్ టెంపుల్. అయ్యో కాలు కడుక్కోవడానికి వెళ్ళు.
ఏ నాకు కెమెరా ఇస్తున్నావు.
చిన్నది కడిగింది ఒక ఆడ.
వావ్,
అటు పో.
ఏ ఏ Ravi,
ఆ జన్మభూమిలో పెట్టిన చెట్టు అయితే ఇప్పటికీ
wow what a beautiful location. ఇక్కడ చూడండి రవి,
గుట్టపల్లి చెరువు ఆల్మోస్ట్
ఇది గుడి
ఆయన రాలే.
హనుమాన్. జై హనుమాన్,
ఏ సీనేడే
జై హనుమాన్. ఇప్పుడు గుట్ట టాప్లో ఉన్నాం. ఓకే
నేను పెడుతుండు పబ్లిసిటీ అవుతుంది, మళ్ళీ మనమే లైక్లు కొట్టాలి.
చాలా ఉండే
అంతే ఏమున్నది వాళ్ళు చూసుకోకూడదు
వాటర్ వాటర్
మీద పడితే మంచిగా
అంతే అంట. బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గుట్ట దిగుతున్నాం.
దిగేటప్పుడు
చాలా కేర్ఫుల్గా దిగాలట.
ఇక్కడ కాదు, అక్కడ దిగేటప్పుడు అక్కడ ఊపేయ. ఇక్కడ దిగుతాడు. ఏ ఇక్కడ నుంచి ఒక ఫోటోది
ఇక్కడికి రావడానికి 2 ఏళ్ళ నుంచి అనుకుంటున్నా, మొత్తానికి ఈరోజు అయితే వచ్చేసినాం.
ఫోటో వస్తుంది. మెమరీ వేస్ట్.
చాలా థ్రిల్లింగ్ అనిపించింది ఈ రాసిగుట్ట టూరు,
సెల్ఫీ పెట్టు పైన
ట్రెక్కింగు, మా వాళ్ళ పంచులు, ఫోటోలు, వీడియోలు, లొకేషను. మా వాడు వీడియో కూడా తీస్తాడు, ఫోటో తీస్తాడు. సూపర్.
కొంచెం దగ్గర జరగ మంచి.
ఫోటో ఏమన్నా వస్తుందో చూసినావా?
అదే.
లైట్ మొత్తం మన మీద
అటు పడదు కావచ్చా?
అయినది మన దగ్గరికి.
నువ్వు తీయకు, నువ్వు తీయకు, నువ్వు పట్టుకో.
వీడియో వచ్చింది. అది మధ్యలో కింది కింది బటన్ వస్తే ఇది కింది, అది వస్తాను. శ్యామ్ నీ హైలైట్ ఇదే. ఫస్ట్ ఇంట్రో ఇదే పెడతా. Once more. ఉన్నావా?
ఆహారమైనవా?
ఏ నువ్వు చెప్పులేడు సేటు.
చెప్పులు జారుతాయి. ఇంకా మెల్ల మెల్ల దిగు.
చెప్పులేడు రవి, చెప్పులు అటు ఇసిరాయి కిందికి పోతే.
భయం అవుతుంది దిగడానికి, దీన్ని పట్టుకుంటుండు. నీకు అర్థమైంది ముచ్చట.
అట్లా కాదు, నేను జారుతాను పట్టుకుంటున్నాను కానీ మనకు అంత అది లేదు కానీ.
నువ్వు ఆగుతావు, ఎక్కడ ఆగుతావు నువ్వు?
నేను నీ కాదే.
మెల్లగా దిగురు, ఇట్లా పట్టుకోకురువా, ఓలని కోళ్ళు దిగురి. ఒక్కరు పడితే ముగ్గురు పడతారు మరి.
ఈ బండ కరెక్టే అనుకుంటాం, ఇది మొత్తం లేచేస్తుంది.
బండలే జారుతున్నాయి ఇగో.
అవి జారినాయి అనుకో ఇక పోతాం.
దిగడమే చాలా కష్టం ఉంది.
తొందరగా పోతారు కిందికి.
తొందరగా ఏదో పడుకోవాలి మనం, పడే కూర్చొని.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం సజీవదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజంతుం ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి.
దూరం దూరం ఇట్లా వెడల్పు.
అలా ఆడ కొమ్మ పట్టుకో. ఏట్రా ఇది.
Come fast.
ఏ నేను ఈయన.
క్యా హువా?
ఇగో, ఇక్కడ కూర్చుంటే మస్తు వస్తాయి ఫోటో. నువ్వు కూర్చో ఇక్కడ ఈ సైడ్ నుంచి.
లొకేషన్.